Dhanussu Rasi వారికి గడిచిన వారం కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. లాభాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో ఉన్నారు. పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు. భూ సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు కూడా బాగానే ఖర్చు పెట్టడం ఉంటుంది. లాభాలు అధికంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రయాణం అధికంగా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి పై అధికారుల అండదండలు బాగా లభిస్తాయి. ఎవరు ఎన్ని చెప్పినా సరే నాకంటూ ఒక హుందాగా ఉండాలి అనే భావంతో ఉంటారు తప్పితే అందరిలాగా మనం ఒకటి అడుగు ముందుకు వెళ్ళాలి, పరిగెత్తాలి అనే భావనలో ఉండరు. స్ట్రిక్ట్గా ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉండాలి. మనం బాగుంటే మన కింది స్థాయి ఉద్యోగస్తులు బాగుంటారు, మనం స్ట్రిక్ట్గా ఉంటే వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు అనే భావంతో ఉంటారు. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే మన కింద స్థాయి ఉద్యోగస్తులు కూడా అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టే విధంగా గ్రహగతులు గోచరిస్తుంది. పై స్థాయి కింద స్థాయి రెండు ఈ వారం చిన్న చిన్న సమస్యలు తెచ్చే విధంగా గ్రహగతులు ఉన్నాయి. ఇవి ఏదైనా సరే ఆచితూచి అడుగులు వేయడం చెప్పదగినది. వివాహ సంబంధించిన విషయాలు చక్కగా వివాహ సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో వివాహం కాకుండా సంబంధాలు వచ్చి చేజారిపోతున్న వారికి మంచి సంబంధం కుదిరే అవకాశం కూడా లేకపోలేదు. చక్కగా మాఘమాసం పదిహేడో తారీఖు వరకు శుక్రమర్జ్యం అయిపోతుంది. తర్వాత ముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఈ సమయంలోనే తాంబూలాలు తీసుకునే అవకాశాలు కూడా చక్కగా గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులు చాలా అనుకూలంగా ఉంది. మంచి భవిష్యత్తు కోసం చేసే ప్రణాళికలు చక్కగా కలిసి వస్తాయి. ఉద్యోగ అవకాశాలు చక్కగా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఎప్పటి నుంచో ఉద్యోగం రాకుండా ప్రభుత్వ ఉద్యోగమే మన ఆశయ సాధన అని పనిచేసే వాళ్ళకి, చదివే వాళ్ళకి కాలం చక్కగా ఉంది. ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు అనుకూలమైన విషయాలు గోచరిస్తుంది. ఉద్యోగ వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు అంత లాభసాటిగా ఉండవు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సాఫ్ట్వేర్ రంగం, చిరుచాయి వ్యాపారస్తులకు, ఫార్మా రంగానికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. సినీ కళారంగాల వారికి, బ్యూటీషియన్స్, టెక్నికల్, అదేవిధంగా కాస్మెటిక్స్ ఈ రంగాల వారికి కాస్త మధ్యస్థ ఫలితాలు గోచరిస్తుంది. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. శనికి తైలాభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు బుధవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్కొక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.